ఈరోజు అయితే మనము lpt మార్కెట్లో మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చాము. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32 అండి. ఈ రోజు కలెక్షన్ ఏంటంటే అన్నీ కూడా కలంకారీ శారీస్ కదా నాన్న?
Kalamkari
okay, అన్నీ కూడా కలంకారీ సిల్క్ కదా?
Kalamkari silk sarees
okay, kalamkari silk sarees అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంతమ్మా?
1600 అండి యాక్చువల్ ప్రైసెస్. ఇప్పుడు వచ్చేసి మన ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఆషాఢంలో 1450 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
ఓకే
ఇది నెల్లూరు సిల్క్ మీటర్, చాలా ట్రెండీ ఉంది. దీంట్లో ఇంకా నిజాం బార్డర్స్ కూడా ఉన్నాయని కంటిన్యూ చూపిస్తాను వాటి గురించి. ఇవన్నీ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఇది సేమ్ బార్డర్ ఏదైతే ఉందో బార్డర్లో సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే ఓకే
శారీ మొత్తం నేను ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ మొత్తం ఎలా వస్తుంది అనేది.
ఓకే. చూసారు కదండి, ఇవన్నీ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ కింద 1450కి వచ్చేస్తుంది అంటండి, ఫ్రీ షిప్పింగ్ అంటండి.
1450కి మాత్రమే ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్ అది కూడా.
అయితే శారీస్ అన్నీ కూడా మనకి సందీప్ చూపిస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ శారీస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇది వచ్చేసి నెల్లూరు సిల్క్ మెటీరియల్ అండి. ఇది కలంకారీ కడ్డీ బార్డర్ శారీస్ యాక్చువల్గా అయితే పేరు. మెటీరియల్ వచ్చేసి నెల్లూరు సిల్క్ అండి. ఇది ఫుల్ శారీ మొత్తం కౌ డిజైన్ వస్తుంది మనకి. బార్డర్ డిజైన్ వచ్చేసి ఇది బ్లాక్ వచ్చింది అండి. సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ చూడండి, చూస్తున్నారు కదా, సేమ్ బార్డర్ డిజైన్, సేమ్ అదే కంప్లీట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చిన్న చిన్న ఫిగర్స్ వస్తాయండి మనకి. పికాక్స్ వస్తాయి కామన్గా అన్నిటికీ మాత్రం. ప్రతి పళ్ళులో ప్రతి సారీ ఏ సారీ అయినా సరే మనకి పికాక్స్ అనేది కామన్గా వస్తుంది. కౌ డిజైన్స్లో వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్ అండి combination, red and black combination ఇది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో colour black and red colour. Border చెప్పాను కదా, సేమ్ ఇది కూడా అంతే అండి, సేమ్ బార్డర్ ఇదే వస్తుంది బ్లౌజ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ అండి, విత్ బ్రౌన్ కలర్ బార్డర్ ఇది. ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి బ్రౌన్. కౌ డిజైన్స్లో వచ్చేసి మనకి పిచ్వాయి ప్రింట్స్లో ఇది 3 కలర్స్ ఉన్నాయండి దీంట్లో, పింక్, బ్లాక్, ఇంకా ఇది వచ్చేసి రెడ్. నెక్స్ట్ వచ్చేసి మిగతా అన్ని ఫ్లోరల్స్ వస్తాయండి ఇవి చూస్తున్నారు కదా. పింక్కి మనకి దాంట్లో ఇందాక ఫుల్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వచ్చింది, దీనికి వచ్చేసి చిన్న బూటా డిజైన్ వస్తుంది ఇది పింక్. నెక్స్ట్ వచ్చేసి blue with off white border, ఇది చిన్న డిజైన్ వచ్చింది బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ డిజైన్ అండి, ఇది ఎక్కువ హెవీగా ఉండదు కలంకారీలో. సింపుల్ డిజైన్లో మనకి బార్డర్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హెవీ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ చిన్న బూటా డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి off white sari with black colour blouse, ఇది ఫుల్ డిజైన్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్ అండి. ఇది dark grey colour with off white with maroon colour border వచ్చింది. సేమ్ బార్డర్ డిజైన్ అండి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని బార్డర్ డిజైన్ సేమ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి యాక్చువల్గా 1600 ఫ్రీ షిప్పింగ్ అమ్మేదండి మనం ఇంతవరకు. సో ఆషాఢం సేల్ ప్రైస్ వచ్చేసి మనకి 1450కి మాత్రమే ఇస్తున్నామండి. ఇది శారీస్ నచ్చితే మాత్రం మనకి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ కోసం మనకి కంటిన్యూగా వెయిట్ చేస్తూ ఉండండి. సో వాట్సాప్కి గ్రూప్ కూడా ఉందండి మనకి, వాట్సాప్ గ్రూప్. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇవే కాకుండా అవైలబుల్ కలెక్షన్స్ కూడా ఇంకా ఎవ్రీ వీక్ వస్తూ ఉంటే మా ఫొటోస్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. ఇంకేదైనా సేల్ అవుతే మాత్రం, సేల్ అవ్వకపోతే సేమ్ అనేది రీస్టాక్ కాదండి, సేమ్ ఇది కలంకారీ. ఎందుకంటే వీవింగ్ అయినా సరే ఐటమ్ సేమ్ దొరుకుతాయి, కానీ ప్రింటింగ్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది కాబట్టి రావడం సేమ్ కష్టం ఉంది. లేకపోతే మాత్రం కంటిన్యూగా మనకి రీస్టాక్ కావడం చాలా సులభం, ఈజీయే. కాకపోతే ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉంది, సేల్ అనేది చాలా సేల్ ఉంది. ఇది మనకి స్టాక్ దొరకట్లేదు. సో ఏదైనా శారీ నచ్చితే వెంటనే పర్చేస్ చేయండి. ఇన్ కేస్ డిలే అయితే మాత్రం శారీ దొరకదు మనకి. ఇన్ కేసు షాప్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళు కస్టమర్స్ మాత్రం ముందుగానే ఈ శారీ ఉంది అని కనుక్కున్నాకనే వస్తే మనకి చాలా బెటర్ అండి. ఎందుకంటే వచ్చాక డిసప్పాయింట్ కావద్దని కస్టమర్స్కి నేను ముందుగానే చెప్తున్నాను. సో పింక్, ఇది పింక్ అండ్ బ్లాక్ కలర్. పింక్లో మనకి కౌ డిజైన్స్లో ఇదొక పింక్, ఇదొక పింక్, ఇంతే రెండే పింక్స్ అండి దీంట్లో. ఓన్లీ 2 పింక్సే వస్తాయి. ఇది సేమ్, ఇది off white sari, same design. ఇది రెండు పింక్, ఇది ఆఫ్ వైట్ మెరూన్. ఇది వచ్చేసి శారీ మొత్తం మెరూన్ అండి. ఇది green colour, Rama colour. Last sari అండి ఇది maroon and sorry blue and maroon border. ఇది ఆఫ్ వైట్ విత్ మెరూన్. ఇదన్నీ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో మనకి 1450 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూ నేను ఏం చూస్తున్నా అంటే మెరూన్ కలర్ మనకి నిజాం బార్డర్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నిజాం బార్డర్ శారీస్ అండి. ఇది వచ్చేసి నిజాం బార్డర్స్ అంటారు. ఇవన్నీ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్. నిజాం బార్డర్లో మనకి శారీస్ అన్నీ మాత్రం ఓన్లీ ఆఫ్ వైట్ వస్తాయండి. మనకి కలర్స్ అనేది దొరకవు వీటిలో. ఇవన్నీ pen kalamkari డిజైన్స్ ఇవి. ఏ శారీ అయినా సరే దీంట్లో మాత్రం కలర్స్ ఉండవండి. శారీ మాత్రం ఆఫ్ వైట్ కాపర్ బార్డర్సే వస్తుంది దీంట్లో. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి బ్లాక్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది. సేమ్ యాజ్ this sari ఏదైతే డిజైన్ ఉందో అదే శారీ కంటిన్యూ మనకి బ్లౌజ్ కూడా ఇదే వస్తుందండి. ఇది వీటిలో మాత్రం కలర్స్ దొరకవండి, only off white and black మాత్రమే. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ మనకి లాస్ట్ మంత్ వరకు, లాస్ట్ డే వరకు మనం కూడా 2500 రూపీస్ మాత్రం మనం సేల్ చేసాం. ఇప్పుడు మాత్రం 2200 రూపీస్కి మాత్రమే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. 2200, 300 రూపీస్ డిస్కౌంట్ అనేది. ఇవి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను కంటిన్యూగా చూపిస్తున్నాను ఇంకా కలర్స్ దీంట్లో. Only off white and black ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సారీ చూడండి. సో మనకు వీడియోలో అన్నీ సిమిలర్గా కనిపిస్తాయండి డిజైన్స్. కొద్దిగా మనకి ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, స్పెసిఫిక్గా ప్రతి డిజైన్ మేము జూమ్ చేసి మరి చూపిస్తున్నాము, మనకు డిజైన్ అర్థం కావాలని. బార్డర్స్ మాత్రం అన్నీ అవే కాపర్ బార్డర్స్ వస్తాయండి. బార్డర్ సిమిలర్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసి సేమ్ అదే బ్లాక్, సేమ్ యాస్టీ శారీ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ సేమ్ మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కామన్గా ఆఫ్ వైట్ అనేది శారీ, బ్లౌజ్ అనేది బ్లాక్ కామన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్. చాలా డిజైన్స్ ఉన్నాయండి, కాకపోతే నేను కొన్ని మాత్రమే చూస్తున్నాను. ఏదైనా శారీస్ ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో మనకు వాట్సాప్ చేయండి, ఫొటోస్ పంపిస్తాము. ఫుల్ పిచ్వాయ్ డిజైన్స్ అండి ఇది. పైన సైడ్ సింపుల్ డిజైన్ వచ్చి చిన్న రెండు ఫిగర్స్, మొత్తం చిన్న సన్న డిజైన్ అండి ఇది, మొత్తం యానిమల్స్ తోటి చూస్తున్నారు కదా. పళ్ళు మాత్రం ప్రతి దానికి మనకి పికాక్ డిజైన్ అదే వస్తుందండి. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్, కామన్ అన్నిటికీ బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్త్ డిజైన్, కంప్లీట్ గొల్లబామ డిజైన్ అండి ఇది. ప్రైస్ చెప్పాను కండి 2200 మాత్రమే ఆఫర్ ప్రైస్లో మనకి 2200కి మాత్రమే ఇస్తున్నాం. ఫుల్ గొల్లబామ డిజైన్ అండి ఇది. బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి సేమ్ గొల్లబామ డిజైన్ బ్లాక్ వస్తుంది. సారీ మొత్తం ఆఫ్ వైట్, ఇది బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న తులిప్స్ డిజైన్ అండి ఇది, flower design. Nizam border sarees అండి ఇవన్నీ, నిజాం బార్డర్ ఉంటుంది ఇది. Off white sari, tulips design, same as it is మనకు అన్నిటికీ వచ్చినట్టు పళ్ళు సేమ్ అదే తులిప్స్ డిజైన్ తోటి బ్లాక్ శారీ, బ్లాక్ కలర్ తోటి మనకి ఆఫ్ వైట్లో తులిప్స్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది ఒక యూనిక్ పీస్ అండి. ఇది పైన సైడ్ మొత్తం ప్లెయిన్ వచ్చి మనకి ఒక 25% ప్లెయిన్ వచ్చి కింద సైడ్ మొత్తం మనకి ఫుల్ డిజైన్ వస్తుంది, ప్రింట్ వర్క్. పైన మొత్తం ప్లెయిన్ వస్తుంది, కింద వర్క్ మాత్రమే మనకి ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ పళ్ళు కొద్దిగా డిఫరెంట్ వచ్చింది చూడండి. అన్ని పికాక్స్ ఏమో చాలా పెద్దగా వచ్చినాయి, ఇదేమో కొద్దిగా చెట్టు డిజైన్ టైప్ వచ్చి చెట్టు పైన మనకి పికాక్స్ అనేది డిజైన్ వచ్చింది. పైన సైడ్ కూడా border, two side printing border వచ్చింది. ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంది పళ్ళు అన్నిటికంటే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కూడా డిఫరెంట్ వచ్చింది. శారీ ఏంటంటే ప్రతి శారీకి ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి మనకి అదే సేమ్ యాజ్ it is వచ్చేది. ఇది ఆల్ ఓవర్ రాదు కాబట్టి బ్లౌజ్ అనేది మనకి ఫ్లోరల్ వచ్చింది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిఫ్త్ డిజైన్. ఇది కూడా చాలా రన్నింగ్ అండి.
దీనిలో ప్రతి డిజైన్ చాలా రన్నింగ్ నడుస్తున్నాయండి. మీరు ఆన్లైన్లో చూస్తుండొచ్చు. నిజాం బార్డర్ శారీస్ అని చూస్తే ఇన్స్టాగ్రామ్ కానీ ఆన్లైన్లో యూట్యూబ్లో కానీ చాలా ట్రెండింగ్ నడుస్తుంది. Full forest design, dark black weaving వచ్చింది మనకి ప్రింట్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్స్ వచ్చాయి. సేమ్ యాజ్ శారీ డిజైనే. ఇవన్నీ వచ్చేసి 2200 మాత్రమే అండి. ఫస్ట్ చూపించినవి మాత్రం మనకి 1600ది 1450కి ఆఫర్ ప్రైస్ ఇచ్చేసాం. కడ్డీ బార్డర్స్. ఇవి వచ్చేసి మనకి నిజాం బార్డర్ 2500 అమ్మేది మనం 2200కి మాత్రమే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఆషాఢం సేల్ అయిపోయే వరకు. Thank you for watching us.